అతిలోక సుందరి ఎలా ఉంటుందో తెలియదు, కానీ నటి శ్రీదేవిని చూస్తే మాత్రం ఇలాగే ఉంటుందేమో అనుకుంటుంటారు. ఇక నిజానికి అతిలోక సుందరి మన శ్రీదేవి మనందరినీ వదిలేసి తిరిగి రాని లోకాలకి వెళ్ళిపోయిన సంగతి మనందరికీ తెలిసింది. కానీ ఆవిడికి పుట్టిన ఇద్దరు కూతుళ్ళు మాత్రం శ్రీదేవిని తలపిస్తూ వాళ్ళిద్దరిని చూస్తే శ్రీదేవిని చూసినట్టే ఉందా అనేంత గొప్పగా అందంగా తయారయ్యారు. నిజానికి శ్రీదేవి లాంటి అందం ఎక్కడా ఉండుండదు, ఇలాంటి అందం భూమి ఎక్కడ చూసి ఉండదు అన్నట్టుగానే ఆ పాటలాగే ఉంటుంది. కానీ ధడక్ సినిమాతో మాత్రం అద్భుతమైన నటనను కనబరిచిన జాన్వీ కపూర్ మాత్రం అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక మొదటి సినిమా ధడక్తోనే బాక్స్ ఆఫీస్ దగ్గర పర్వాలేదు అనిపించినప్పటికీ మాత్రం నటి శ్రీదేవి కూతురుగా జాన్వీ కపూర్ తన పేరుని కాపాడిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా జాన్వీ కపూర్ తన అందచందాలని ఆరబోయటమే కాకుండా మంచి పర్ఫార్మెన్స్ ఉన్న రోల్ని మొదటి సినిమాతోనే కొట్టేయడంతో ఆ అమ్మాయి లక్కీ అని అంటున్నారు. ఇక విషయానికి వస్తే రెండో అమ్మాయి ఖుషీ కపూర్ కూడా చాలా ఫేమస్గా మారిపోయింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా సెల్ఫీలు, సెలబ్రిటీ షోలు, ర్యాంప్ వాక్లు అంటూ ఖుషీ కపూర్ ఆల్మోస్ట్ ఒక హీరోయిన్ లాగా అయిపోయింది. ఇక ఖుషీ కూడా త్వరలోనే సినిమా ఫీల్డ్కి వచ్చేస్తుంది అన్న టాక్ కూడా వస్తుంది. ఇక ఓపెనింగ్ ఎవరితో, ఏ హీరోతో, ఏ ప్రొడ్యూసర్తో, కథ ఏంటి అనే విషయాల మీద మొత్తం బాలీవుడ్ అంతా కూడా చర్చలు నడిపిస్తున్నారు. ఇక ఇదే తరుణంలో మొన్న మధ్యన ఒక స్టార్ హోటల్కి లంచ్కి వెళ్ళిన ఖుషీ కపూర్కి ఒక నిజంగా చెప్పాలి అంటే ఒక తలనొప్పి ఎదురైంది. తను సమ్మర్ హాట్ డ్రెస్, చిన్న చిన్న నిక్కి పొట్టి పొట్టి బట్టలు వేసింది. అయితే అది చూసిన కుర్రకారు మంచి హుషారుగా ఆమె దగ్గరికి వచ్చేయటం, సెల్ఫీ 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 అంటూ ఆమె మీద పడిపోవటం, చేయకూడని అసభ్యకరమైన చేష్టలు చేయటం ఆమెను తీవ్ర స్థాయిగా ఇబ్బంది పెట్టారు. అంతేకాకుండా ఖుషీ కపూర్తో పాటు ధడక్ సినిమా హీరో అయిన ఇషాన్ ఖట్టర్ కూడా వచ్చాడు. అయితే వీళ్ళిద్దరినీ కలిపేసి ఆ ఫ్యాన్స్ నొక్కేశారని చెప్పుకోవచ్చు. ఇక వివిధ రకాలుగా ఖుషీని అలాగే ఇషాన్ని బాగా ఇబ్బంది పెట్టి బాబోయ్ ఇంకొకసారి ఇక్కడికి రాకూడదురా దేవుడా అనేంత చేస్తారు. అయితే ఇంకా అక్కడి నుంచి ఎలాగోలాగా కొంతమంది బౌన్సర్ల సహాయంతో బయటపడిన ఖుషి సోషల్ మీడియాలో మాత్రం తన అనుభవం గురించి కొన్ని కామెంట్లు పెట్టినట్టు తెలుస్తుంది. అయితే అదే కామెంట్లు ఇప్పుడు బాగా వైరల్గా మారిపోయాయి. మరి ఈ విషయం గురించి మీరేమంటారు? కామెంట్ రూపంలో తెలియచేయండి.